Pushpa two movie ముప్పై రెండు రోజుల కలెక్షన్స్ అనౌన్స్ చేస్తూ మేకర్స్ పోస్టర్ రిలీజ్ చేశారు. Pushpa two movie భారతీయ చలనచిత్ర పరిశ్రమలో అత్యధిక కలెక్షన్లతో హిట్ అయింది. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండు రోజుల్లో పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ను సాధించిందంటూ మేకర్స్ వివరాలు వెల్లడించారు. ఆల్ టైమ్ రికార్డ్ చూసుకుంటే Baahubali two worldwide collections పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, Bollywood movie Dangal worldwide collections రెండు వేల కోట్లు. అంటే నిన్నటి వరకు దంగల్ తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రం Baahubali టూ. ఇప్పుడు Pushpa two world wide కలెక్షన్లు పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లకు చేరడంతో Baahubali టూ రికార్డ్స్ బీట్ చేసి రెండో స్థానంలో నిలిచింది. ఆదివారం ఒక్కరోజే Pushpa two ప్రపంచవ్యాప్తంగా సుమారు పది కోట్ల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. నెల రోజులు దాటినా కూడా కలెక్షన్లో వసూళ్లు వస్తుండటంతో త్వరలో రెండు వేల కోట్ల మార్కును చేరుకుంటుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఈ అంచనాలను క్రాస్ చేయాలంటే ఇంకా నూట అరవై తొమ్మిది కోట్లు వసూళ్లు చేయాల్సి ఉంటుంది. దీన్ని బట్టి చూస్తే దాదాపు రెండు వేల కోట్లు సాధించడం కష్టతరమే. ఎందుకంటే ఇన్ని రోజులు బాక్సాఫీస్ వద్ద కేవలం Pushpa two మాత్రమే ఉంది. ఇక ఇప్పుడు కొత్త సినిమాలు కూడా వస్తున్నాయి.